Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే రావడం జరిగింది. మన వీడియో వచ్చేసరికి ఈరోజు రీజనబుల్ బడ్జెట్లో మంచి ప్రైమ్ లొకేషన్లో మెట్రోకి చాలా దగ్గరలో brand new two B H K flats అయితే మనకి సేల్కి రావడం జరిగింది. ప్రెజెంట్ త్రీ ఫ్లాట్స్ మాత్రమే మనకి అవైలబుల్గా ఉన్నాయి. రిమైనింగ్ ఫ్లాట్స్ అన్ని కూడా మనకి సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. వచ్చేసి మనకి Brand New flats. Location అయితే చెప్పాను కదా, మనకి మంచి ప్రైమ్ లొకేషన్. మనకి ChaitanyaPuri మెట్రోకి కానీ దిల్సుఖ్ నగర్ అండ్ అలాగే ఎల్బీ నగర్ మెట్రోకి అన్ని మెట్రోస్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రాపర్టీ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా మీకు ఇంక్లూడింగ్ ప్రైస్తో సహా వీడియోలోనే క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మనం ఎప్పుడు ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేసినా కానీ రీజనబుల్ బడ్జెట్లో మీకు మిస్ అవ్వకుండా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఫ్లాట్ అయితే కవర్ చేస్తున్నాం చూడండి. మనకి లోపలికి ఎంటర్ అవ్వగానే ఫ్లాట్లో మీకు ఎంట్రన్స్ హాల్ అయితే కవర్ చేస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి ఎంట్రన్స్ హాల్. అండ్ ఈ ఎంట్రన్స్ హాల్లోనే వచ్చేసరికి మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ టీవీ పెట్టుకునేలాగా మనకి ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి హాల్ వచ్చేసి అయితే టోటల్ హాల్ వచ్చేసి ఎల్ షేప్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఆపోజిట్లో మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకి కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి అయితే మనకి Brand New ఫ్లాట్. ప్రెసెంట్ వచ్చేసి మనకి సెకండ్, థర్డ్ అండ్ అలాగే ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ డైనింగ్ ఏరియాలోనే కార్నర్లో వచ్చేసరికి మనకి కిచెన్ ఎంట్రన్స్లో ఇక్కడ మనకి పూజా గదికి అయితే ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు కావాలనుకుంటే వుడ్ వర్క్ కూడా మనమే డిజైన్ చేసి ఇస్తాము. డిజైన్స్ మీరు చూస్ చేసుకుంటే కనుక మీకు నచ్చినట్టుగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించి మీకు ఫ్లాట్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఆర్ఎల్స్ మీకు నచ్చినట్టు మీరైనా డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ ఫ్లాట్ మీద వచ్చేసరికి మనకి లోన్ కూడా వస్తుంది. మీ సిబిల్ని బేస్ చేసుకొని అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా మనకి లోన్ అయితే ఈజీగా వస్తుంది. మన సబ్స్క్రైబర్స్కి అయితే తెలిసిన విషయమే, మనం housing loans cum real estate రెండు కూడా అయితే డీల్ చేస్తూ ఉంటాము. సో వన్స్ మీకు ప్రాపర్టీ నచ్చితే సైట్ విజిట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వర్క్ కూడా మనకి హౌసింగ్ లోన్తో సహా అన్నీ మేమే చూసుకుంటాము. ప్రాపర్టీ వచ్చేసరికి అయితే క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్తో అయితే ఉండడం జరిగింది. అన్నిటికీ కూడా సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మన NAVATAARA properties. మనకి డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు కిచెన్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మనకి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్లాట్లో వచ్చేసరికి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి సపరేట్గా వాష్ ఏరియా కూడా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ రైట్ సైడ్ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి కిచెన్ ఐటమ్స్ పెట్టుకునేలాగా మనకి ర్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. పైన వచ్చేసి మనకి లో రూఫ్ కూడా అయితే ప్రొవైడ్ చేశారు స్టోరేజ్ పర్పస్కి. మన ఛానల్లో two B H K, three B H K flats, resale and అలాగే బ్రాండ్ న్యూ ఫ్లాట్స్తో పాటు independent Houses కూడా అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఒకసారి ప్లేలిస్ట్లో కనుక వెళ్ళి చెక్ చేస్తే మీ బడ్జెట్కి అండ్ అలాగే మీ ఇంట్రెస్ట్కి అనుగుణంగా మీరు ప్రాపర్టీ అయితే చూస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ప్రాపర్టీస్ కూడా చాలా తక్కువ ప్రైస్కే రీజనబుల్ బడ్జెట్లో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మీ దగ్గర ఏవైనా ఫ్లాట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ are resale కనుక ఉన్నట్లయితే మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ ప్రమోట్ చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కిచెన్కి అటాచ్డ్గా మనకి వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా, ఇప్పుడు వాష్ ఏరియా కూడా మీకు అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి వాష్ ఏరియా.
కిచెన్ నుంచి లోపలికి రాగానే మనకి డైనింగ్ ఏరియాకి రైట్ సైడ్లో వచ్చేసరికి టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి టూ బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. జనరల్గా మనకి టూ బీహెచ్కేలో ఒకటి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ ఇంకోటి వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తారు కదా, బట్ ఈ ఫ్లాట్కి వచ్చేసరికి మనకి రెండు కూడా అయితే అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి డైనింగ్ ఏరియాకి కార్నర్లో వచ్చేసరికి ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో ఇక్కడ షింక్ ప్రొవిజన్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ దానికి ఆపోజిట్లో వచ్చేసరికి మనకి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మనకి వెంటిలేషన్ కూడా బాగుంటుంది ఫ్లాట్లో వచ్చేసరికి. మనకి బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ మనకి విండోస్ని అయితే చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి అయితే మనకి ఫస్ట్ బెడ్రూమ్. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ ఆపోజిట్లో మనకి ఈ విధంగా ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి. అండ్ అలాగే బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఎంట్రన్స్లోనే మనకి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అటాచ్డ్ వాష్రూమ్ కూడా కవర్ చేస్తున్నాను చూడండి. మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ రెండు కూడా అయితే వెస్ట్రన్ వాష్రూమ్స్నే ప్రొవైడ్ చేశారు. మనకి ఫస్ట్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే దానికి రైట్ సైడ్లో వచ్చేసరికి, అంటే మీకు ఎంట్రన్స్ హాల్ చూపించాను కదా, ఆ ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి డైనింగ్ ఏరియాకి రైట్ సైడ్లో మనకి ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీనిలో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి లొకేషన్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్. మనకి మెట్రోకి మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో రీజనబుల్ బడ్జెట్లో ఫ్లాట్స్ దొరకడం, Brand New flats కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్కి రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ టూ బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ వాష్రూమ్స్ని ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ఫ్లాట్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి brand new two B H K flat. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి అయితే నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. అండ్ అలాగే ఇప్పుడు సేల్కున్న ఈ ఫ్లాట్స్ వచ్చేసి మనకి ప్రెసెంట్ సెకండ్, థర్డ్ అండ్ అలాగే ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి మనకి థౌసండ్ థర్టీ ఎయిట్ SFT, అంటే వెయ్యి ముప్పై ఎనిమిది SFT. UDS అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఒక ప్లస్ పాయింట్. మనకి ఫ్లోర్కి వచ్చేసరికి త్రీ ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. టోటల్ అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ ఫ్లాట్స్. ఇది వచ్చేసి మనకి స్టాండ్ అలోన్ apartment. ప్రాపర్టీ వచ్చేసరికి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్తో అయితే ఉండడం జరిగింది. ఎలిజిబుల్ పర్సన్స్కి సిబిల్ని బేస్ చేసుకుని అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ వస్తుంది. మనకి Amenities వచ్చేసరికి lift, C C T V, car parking, bore and municipal water connection రెండు కూడా అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి మనకి ChaitanyaPuri మెట్రోకి జస్ట్ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ మెట్రోకి కూడా మనకి చాలా దగ్గరగా ఉంటుంది. సో మనకి మెట్రోకి మెయిన్ రోడ్కి దగ్గరగా ఉండి ట్రాన్స్పోర్ట్కి చాలా ఈజీ యాక్సెస్ ఉండి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న మంచి ప్రాపర్టీ. ఈ బ్యూటిఫుల్ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు, అంటే యాభై ఆరు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. ChaitanyaPuri లాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక brand new two B H K flat price ఎంత ఉంటుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఒక ఐడియా ఉండుంటుంది. అండ్ మనకి UDS కూడా ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, అంటే నలభై నాలుగు గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. జిఎస్టీ Amenities అన్నీ కలుపుకొని ఒక brand new two B H K flat ChaitanyaPuri లాంటి ప్రైమ్ లొకేషన్లో ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్కి రావడం అనేది రీజనబులా కాదా అనేది మీరే ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి.
సో ఇలాంటి రీజనబుల్ ప్రైస్లో ఉన్న ప్రాపర్టీస్ మన ఛానల్లో అయితే ఎక్కువ రోజులు ఉండవు. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు త్వరగా సైట్ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోని డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మీలాగే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న మరికొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. మరిన్ని యూస్ఫుల్ అండ్ అలాగే బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన నవతారా ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.